భారతీయ విద్యాభవన్ శ్రీ వెంకటేశ్వర విద్యాలయాలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సభాధ్యక్షులు డాక్టర్ నడింపల్లి సత్యనారాయణరాజు మాట్లాడుతూ భారతీయ సంస్కృతి చాలా గొప్పదని, వ్యాసుడు భారతాన్ని రాయడమే కాకుండా వేద విభజన చేశారని, అష్టాదశ పురాణాలను రచించారని, భగవద్గీత ఉపనిషత్తుల సారాంశాన్ని మానవాళికి అందించి దిశానిర్దేశం చేశారని, గురువులే జ్ఞాన తరువులని, గురువులను పూజిస్తేనే ఉన్నత స్థాయిని పొందగలరని తెలియజేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయ సాహిత్య విభాగ విశ్రాంతాచార్యులు మహామహోపాధ్యాయ కొంపెల్ల రామసూర్యనారాయణ మాట్లాడుతూ భారతీయ విద్యాభవన్ పాఠశాల మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందిస్తోందని, ప్రతి ఒక్కరూ తల్లి తండ్రి గురువులను పూజించాలని, గురువు శిష్యుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే మార్గదర్శి అని, గురువు దైవంతో సమానమని తెలియజేశారు. ప్రిన్సిపల్ టి పద్మజ మాట్లాడుతూ అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానమనే వెలుగును చూపే ఒక మార్గదర్శి గురువు అని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు గురువు విశిష్టతను తెలిపే అనేక శ్లోకాలను వినిపించారు. అలాగే పాటలను పాడారు. అనంతరం ముఖ్య అతిథిని దుశ్శాలువులతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో భారతీయ విద్యాభవన్ కమిటీ సభ్యులు, వైస్ ప్రిన్సిపల్స్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.